Komaram Bheem Asifabad జిల్లా చింతలమానేపల్లి మండలం డబ్బా గ్రామ పరిధిలోని బారెగూడ గ్రామానికి చెందిన గూర్లె శ్రీనివాస్ శ్రీ శివరామసాయి యూత్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో చేసిన సేవా కార్యక్రమాలకు గుర్తింపు పొంది 2025 సంవత్సరానికి గాను మహాత్మా జ్యోతిబా ఫులే నేషనల్ అవార్డు అందుకున్నారు. 2025 జనవరి 5 ఆదివారం సాయంత్రం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన సాహిత్య అకాడమీ 7వ Telangana రాష్ట్ర కాన్ఫరెన్స్లో బహుజన సాహిత్య అకాడమీ బీఎస్ఏ జాతీయ అధ్యక్షులు నల్ల రాధాకృష్ణ మరియు మేజిస్ట్రేట్ జస్టిస్ ఈశ్వరయ్యలు గూర్లె శ్రీనివాస్ను సాల్వతో సన్మానించి మహాత్మా జ్యోతిబా ఫులే జాతీయ అవార్డును అందించారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షులు నల్ల రాధాకృష్ణ మాట్లాడుతూ శ్రీ శివరామసాయి యూత్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు చేస్తున్న సేవలను అభివర్ణించారు. మారుమూల ప్రాంతాల్లో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇంకా మంచి సేవలను అందించాలని ఆకాంక్షించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సాహిత్యాన్ని యువతను ముందుకు తీసుకుపోవడం కోసం బహుజన సాహిత్య అకాడమీ వారు ప్రజా ఉద్యమకారులకు, సంఘ సేవకులకు, కవులకు, రచయితలకు, స్వచ్ఛంద సంస్థలకు ఈ అవార్డులను అందజేస్తున్నట్లు తెలిపారు. Telangana లోని అన్ని జిల్లాల నుండి సుమారు 300 మంది డెలిగేట్స్ ఈ కాన్ఫరెన్స్కి హాజరయ్యారని తెలియజేశారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిబా ఫులే నేషనల్ అవార్డు గ్రహీత గూర్లె శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు ఇంత గొప్ప అవార్డు రావడానికి సహకరించిన యూత్ సభ్యులకు, అధికారులకు, ముఖ్యంగా మాలి కులస్తులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాను చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి సహాయ సహకారాలు అందిస్తే కొమ్రంభీం జిల్లా వ్యాప్తంగా మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతామని ఆయన అన్నారు. అవార్డు అందజేసిన వారితో పాటుగా మెజిస్ట్రేట్ జస్టిస్ ఈశ్వరయ్య, బీఎస్సీ Telangana రాష్ట్ర అధ్యక్షులు గౌతమ్ మరియు వివిధ రాష్ట్రాల నుండి రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు, నాయకులు, స్వచ్ఛంద సంస్థల అధ్యక్షులు, ఎస్ఆర్ఎస్ యూత్ ప్రధాన కార్యదర్శి తుమోజు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పెంటకాని శ్రీనివాస్ గారు, పెంటకాని శ్రీనివాస్ గారు మహాత్మా జ్యోతిరావు పూలే నేషనల్ అవార్డు గ్రహీత వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. పెంటకాని శ్రీనివాస్ గారు మహాత్మా జ్యోతిరావు పూలే నేషనల్ అవార్డు గ్రహీత వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
వైశ్య శూద్ర అనే శూద్రవర్ణం వరకే ఉన్నాయి. ఆయన శూద్ర కులంలో పుట్టినా ఆయన బతుకున్నప్పుడు బీసీ అనే పదం లేదు. మన బీసీల పదం వాడకూడదు. ఆయన బతికినప్పుడు 4 వర్ణాలే ఉన్నాయి. ఆయన బతుకున్నప్పుడు తన జీవితకాలం అంతా అంటరాని కులాల కోసం త్యాగం చేసి తండ్రి ఇంట్లోకెళ్ళి గెంటేస్తే ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయిండు. మొత్తం ఆయన మాలీ సామాజిక వర్గం ముదిరాజు కులం ఏదైతే ఉందో కులం సాంఘికరణ బహిష్కరణ చేసింది. ఎస్సీల కోసం చదువు చెప్తున్నాడు. ఆయన ఇంటికి సావుకు పెళ్లి పోవద్దంటే కూడా కులాన్ని వదులుకొని ఆయన జీవితం త్యాగం చేసిన గొప్ప మాయనుడు జ్యోతిరావు పూలే. అదేవిధంగా ఇంకొక త్యాగం ఏంటంటే సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే పిల్లల్ని కంటే మాకు స్వార్థం పెరుగుతుంది, పిల్లల కోసం మేము బతకాల్సి వస్తుంది, పిల్లలకు ఆస్తిపాస్తులు సంపాదించాల్సి వస్తుందని అప్పుడు పిల్లల్ని కనకుండా జీవితం త్యాగం చేసిన గొప్ప మహనీయులు పూలే, సావిత్రిబాయి పూలే.
ఆ? ఆ? ఎవరు?
అందుకే మనము వాళ్ళ పేర్ల మీద అవార్డు ఇస్తాం.
ఎవరు సారు?
ఇది మనం త్యాగం చూసి నేర్చుకోవాల్సిన విషయం. అట్లనే రెండవ వ్యక్తి బాయి పూలే త్యాగాల మూర్తివమ్మ సావిత్రిబాయి పూలే, అడుగడుగున ఆడోల అణిచివేత చూసి, అడుగడుగుల ఆడోల అణిచివేత చూసి, ఆడబిడ్డలైన మాకు చదువెందుకోదంటూ, అక్షరాలు నేర్వకుండా నీ బతుకు మారదంటూ, అఆలు నేర్పినట్టి మా మొదటి గురువు అమ్మ, అక్షరాలు దిద్దినట్టి మా వెలుగు జ్యోతివమ్మ, చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, బడుగులకు చదువు నేర్పిన మా పుణ్యమూర్తివమ్మ, నీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే, నీ పోరు బాట విడువము సావిత్రిబాయి పూలే.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా, పోతావా మరి? ఆ? లేట్ అవుతుంది, ఇక్కడ మీటింగ్ నడుస్తుంది పాట. ఆ. ఆ? నేను చేస్తా. ఆ?
జోహార్ పూలే. అయితే.